హలో ఫ్రెండ్స్, మనలో శాంతి లేదా ప్రశాంతత, దాన్నే మనం INNER PEACE అంటాము. ఇది ఎలా లభిస్తుంది? మనలో కలిగే ఎమోషన్స్ని కేవలం గమనించడం ప్రారంభించినప్పుడు మనలో పీస్ అంటే శాంతి లేదా ప్రశాంతత అనేది జనరేట్ అవుతుంది. లేనట్లయితే అవే ఎమోషన్స్ అంటే భావోద్వేగాలు మనకు సమస్యాత్మకంగా తయారవుతాయి. ఎమోషన్స్ అంటే భయము, బాధ, కోపము, ఆందోళన, దుఃఖము, అవమానము, చిరాకు, ఒత్తిడి. మరి మన ఎమోషన్స్ని కేవలం అబ్జర్వ్ చేసేవారిగా ఉన్నప్పుడు మనకి శాంతి లేదా ప్రశాంతత, దీన్నే కలవరం లేని స్థితి అంటారు, ఇది జనరేట్ అవుతుంది. అవేర్నెస్తో ఎలా రెస్పాండ్ అవ్వాలో తెలుస్తుంది. ఎమోషన్స్ కలిగిన వెంటనే రియాక్ట్ అవ్వడం ప్రారంభిస్తే అవి మనకు సమస్యను కొని తెచ్చేవిగా ఉంటాయి. మరి మనం దీనిపై ఎంత ఎక్కువగా వర్కౌట్ చేస్తే అంత మనకు మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. ఎమోషనల్ ఇంటెలిజెన్స్, ఎమోషనల్ ఐక్యూ అనేది డెవలప్ అవుతుంది.